ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సీరత్లో ఒక ప్రశ్న ఏమడగడం జరిగిందంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నలభై సంవత్సరాల తర్వాత ప్రవక్త పదవిని ప్రకటించారంటారు కదా, లేదా కొంతమంది నలభై సంవత్సరాలకు ప్రవక్త పదవి లభించింది అంటారు కదా, మరి నలభై ఏళ్ళ కంటే ముందు ఆయనకు ప్రవక్త అని ఆయనకు తెలుసా అని అడగడం జరిగింది. చూడండి, ప్రవక్తల గురించి ఎప్పుడైనా సరే కొన్నిసార్లు వాళ్ళకు తెలిసి ఉండొచ్చు, కొన్నిసార్లు వాళ్ళు దాస్తూ ఉంటారు, కొన్నిసార్లు వాళ్ళకు అప్పుడే తెలుస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా మన ఖురాన్లో ఉదాహరణలు దొరుకుతాయి. మీరు మూసా గారిని చూడండి. అల్లా మొదటి నుంచి కూడా ఆయన్ను తన రక్షణలో పెట్టుకున్నాడు. ఆయన పెంపకం దగ్గర నుంచి, ఆయన జననం దగ్గర నుంచి, ఆయన్ని రక్షించడం దగ్గర నుంచి, ఆయన్ను మదియన్ తీసుకుపోవడం దగ్గర నుంచి, అప్పటి వరకు ఆయన జీవితం ఎలా ఉంటుంది? ఫిరౌన్ వాసుల దగ్గరే ఉంటుంది జీవితం. కానీ ఫిరౌన్ల లాగా ఉన్నారా అంటే లేదు. ఎందుకంటే ఫిరోనియల్లో కలిసిపోయి వాళ్ళ ప్రకారమే ఉంటే ఒక వ్యక్తిని చంపినంత మాత్రాన ఫిరౌన్ యొక్క వంశంలో ఉన్నటువంటి వ్యక్తి, ఫిరౌన్ దర్బార్లో ఉన్నటువంటి ఒక రాకుమారుడు పారిపోవడం అనేది కల్లా. దాన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏమిటంటే వా ఆయన అక్కడున్నా కూడా వాళ్ళ మధ్య లేడు. ఎప్పుడైతే అల్లాహతాలా ఆయనకు ప్రవక్త పదవిని అప్పగించారో, ఆయన ప్రవక్త అని ఆయనకు తెలియజేశారో, అక్కడి నుంచి ఆయన సీరత్ మీరు ఖురాన్ తీసి చదవండి, ఆయన యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఆయన మాటలు ఎలా ఉంటాయి, అంతకుముందు ఆయన యొక్క మాటలు పరిస్థితులు ఎలా ఉన్నాయి. కాబట్టి అల్లా దృష్టిలో వాళ్ళు జన్మించక ముందు నుంచే ప్రవక్తలుగా ఉంటారు. రెండవ పాయింట్, వారు అల్లా రక్షణలో ఉంటారు. ఎటువంటి షిర్కు పనులు చేయరు, ఎటువంటి తప్పుడు పనులు చేయరు, ఎటువంటి ఘోర పాపకార్యాలు ఏ విధమైనటువంటి వాటిలో వాళ్ళు పాలు పంచుకోరు. వారి మనసు అటుపక్క లగ్నం కాదు. ఒకవేళ లగ్నమయ్యేటువంటి విషయాలు వాళ్ళకు దగ్గర చేరినా అల్లాహ్ తఆలా వాళ్ళని కాపాడతాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండవ విషయం, ఏ ప్రవక్తకు కూడా తాను ప్రవక్త అని తెలిసిన తర్వాత దాన్ని దాచిపెట్టడం అనేది తగని పని. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్త అని తెలియగానే అల్లా కాస్త మాత్రమే టైం ఇచ్చిన తర్వాత వెంటనే ఖురాన్లో ఏమంటాడు, నీ దగ్గరి బంధువుల్ని హెచ్చరించు అంటాడు. దాని తర్వాత మీ ప్రజల్ని హెచ్చరించు అంటాడు. కాబట్టి దాచిపెట్టడం నలభై సంవత్సరాలు అనేది ఇది ఏ ప్రవక్త కూడా తగని పని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కొన్ని సంకేతాలు మాత్రమే ఉన్నాయి. అంటే ఎలాగా, ఉదాహరణకు ప్రవక్త గారు అంటారు, మిష్కాత్లో కూడా హదీస్ ఉంది, నేను ఎలానే నబువత్కు పూర్వం కూడా మక్కాలోని ఒక రాయి నాకు సలాం చేసేది, ఈ రోజుకి నేను ఆ రాయిని గుర్తుపడతాను అని. ఇలాంటి కొన్ని సంఘటనలు వాళ్ళ చుట్టూ జరుగుతూ ఉంటాయి. అయితే వాళ్ళు కన్ఫామ్గా నేను ప్రవక్తని, ప్రవక్త అనుచర ప్రవక్త పరంపరలోని వాణ్ణి అని చెప్పేసి తెలియదు. ఉదాహరణకు కొన్ని సందర్భాలు ఉంటాయి. దావూద్ అలీ ఇస్లాం గారు ఉన్నారు, వారి యొక్క కుమారుడు సులైమాన్ అలీ ఇస్లాం గారు ఉన్నారు. వీళ్లకు తెలిసిన విషయమే. ఎందుకంటే దావూద్ అలీ ఇస్లాం గారికి కుమారుని ఇచ్చేటప్పుడే ప్రవక్త అని చెప్పి ఇస్తాడు. జకరియా గారికి తెలుసు యహియా గారు ప్రవక్త అని, ఎందుకంటే జకరియాకు యహియాని ఇచ్చినప్పుడే ప్రవక్త అని చెప్పిచ్చారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కేసులో అది డిఫరెంట్. ఆయన నలభై సంవత్సరాల పాటు ఆయన జీవితం ఎలా సాగాలని ఎలా నిర్ణయించాడంటే, అల్లా నిర్ణయించాడంటే, ఈయన సాదా సీదా జీవితం గడపాలి, ఈయన సత్యవంతునిగా గడపాలి, ప్రజల్లో ఈయన నమ్మకాన్ని తెచ్చుకోవాలి, ఈయన జీవితం వాళ్ళకు ఆదర్శం కావాలి, ఈయన చెప్పే మాట వాళ్ళు నమ్మే విధంగా ఈయన యొక్క జీవితాన్ని తీర్చిదిద్దాలి అని అల్లాహ్ తఆలా నలభై సంవత్సరాల పాటు ప్రజల ముందు ఆయన యొక్క జీవితాన్ని పెట్టడం జరిగింది. అందుకే ఖురాన్లో అల్లాహ్ తఆలా అంటాడు, ఈ రోజున నీ మీద వీళ్ళు ఎలాంటి అభాండాలు వేస్తున్నారు, వీళ్ళకి తెలుసు కదా, ఒక నిర్దిష్ట కాలం నీవు వీరి మధ్య గడిపావు కదా అని చెప్పేసి కూడా అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకు తెలుసా అంటే మనం ఖచ్చితంగా అటువంటి సూచనలు ఏమీ లేవనే మనం సీరతుల ప్రకారం చెప్పాల్సి వస్తుంది. కానీ అల్లా దృష్టిలో ఆయన మొదటి నుంచి ప్రవక్తగానే ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. నేను అల్లా దృష్టిలో ఆదం ఇంకా ఆత్మ మరియు శరీరానికి మధ్యన ఉన్నప్పుడే అల్లా దృష్టిలో నేను ప్రవక్తను అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ చిన్న మాటను మనం బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఎటువంటి గుస్తాఖీ ఏమీ లేదు. కాకపోతే ఒకటి ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆ ప్రవక్త పదవిని గురించి అంటే ఆయన చూసిన వాళ్ళు, ఉదాహరణకు బుహైరా కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆ సూచనల ద్వారా గుర్తుపట్టారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అది తెలుసా, ఆయన ఎప్పుడైనా ప్రకటించారా, ఆ విధమైనటువంటి పనులు ఎప్పుడైనా చేశారా అనే జికర్ మాత్రం ఎక్కడా కూడా మనకు సీరత్లో కనిపించదు. ఆయన కేవలం డైరెక్ట్ ప్రవక్త పదవిని ప్రకటించింది హీరా గుహలో అల్లాహ్ తాలా యొక్క ఆదేశం అందిన తర్వాత మాత్రమే ఆయన ప్రవక్త పదవిని ప్రకటించారు. అప్పటి నుంచి మాత్రమే ఈ యొక్క ప్రవక్తల గురించి, మిగతా ప్రవక్తల గురించి, ఖురాన్ గురించి, అల్లాహ్ తాలా గురించి ఆయన ప్రచారం చేయడం ప్రారంభించాడు. వల్లాహు ఆలం బిస్సవాబ్.